జై భారత మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. ఇవాళ మీకు ఒక కథ చెప్పబోతున్నాను నేను. ఒక ఊళ్ళో ఒక జమీందారు గారు ఉన్నారు. ఆ జమీందారు గారికి ఇంట్లో చాలా మంది పనివాళ్ళు ఉన్నారు. ఆ పని వాళ్ళల్లో రంగడు అనే మంగలి పని చేసేవాడంటే ఈ జమీందారు గారికి చాలా ఇష్టం. జమీందారు గారి పేరు పురుషోత్తమరావు గారు. ఈయన ఈ రంగడిని వారానికి ఒకసారి రంగడు వచ్చి ఆయనకి చక్కగా ఒళ్ళంతా నూనె రాసి మర్దన చేసేవాడు. స్నానానికి, తలంటి స్నానానికి తలంటి పోసేవాడు. సాధారణంగా జమీందారులకి అలా పనివాళ్ళు ఉండడం అలవాటు. జమీందారు గారింట్లో పని అంటే రంగడు కూడా చాలా ఇష్టంగా చాలా శ్రద్ధగా చేసేవాడు. జమీందారు గారికి రంగడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే రంగడు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేవాడు, ఎప్పుడు చూసినా నవ్వుతూ ఉండేవాడు, చాలా ఆనందంగా ఉండేవాడు. ఎంత ఉంటే అంత తృప్తిగా ఉండేవాడు. అంత సంతృప్తిగా ఉన్న రంగడిని చూస్తే జమీందారు గారికి చాలా ముచ్చటేసేది. రంగడికి పెళ్ళయింది. తల్లి తండ్రి రంగడి దగ్గరే ఉన్నారు, పిల్లలు ఉన్నారు. భార్య చాలా అనుకూలవతి, చాలా సంతోషంగా కాలం గడుపుతున్నారు. జమీందారు గారింటికి రానప్పుడు రంగడు తన కుల వృత్తిని చేసుకుంటూ ఉండేవాడు. ఊళ్ళో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తుండేవాడు. ఇలాగా కొంతకాలం గడిచింది. ఒకరోజు రంగడు తన ఇంటి నుంచి జమీందారు గారింటికి వారం వారం వస్తాడు కదా, ప్రతి శనివారం వస్తాడు. జమీందారు గారింటికి బయలుదేరాడు. అయితే ఈ రంగడికి జమీందారు గారు రంగడి ఇంటి నుంచి జమీందారు గారింటికి వెళ్లే దారిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు దగ్గర ఎప్పుడు కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకుని మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళడం అలవాటు. ఎందుకంటే ఆ మర్రి చెట్టు దగ్గర చుట్టూ అందరూ జనాలు చేరుతుంటారు. కాసేపు కబుర్లు చెప్పుకొని జమీందారు గారింటికి వెళ్ళేవాడు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా అలాగే కాసేపు ఆ మర్రి చెట్టు దగ్గర కూర్చుని స్నేహితులందరినీ కూడా వాళ్ళందరితో మాట్లాడి ఇంటికి వెళ్తుండేవాడు. ఒకరోజు స్నేహితులు ఎవరూ రాలేదు. ఈ రంగడు వచ్చి ఆ చెట్టు కింద కూర్చున్నాడు. ఆ మర్రి చెట్టు కింద మర్రి చెట్టు పైన ఒక యక్షుడు ఉన్నాడు. యక్షుడు అంటే ఏంటంటే, యక్షులు అనేది వేరే జాతి, వాళ్ళు మనకు కనిపించరు, కానీ వాళ్ళు మానవులను బాగా ఏడిపిస్తారు. ఆ యక్షుడు ఉన్నాడు. ఆ యక్షుడు ఏంటంటే, యక్షులు సాధారణంగా మానవులకి ఒక్కోసారి కోరికలు కూడా తీరుస్తుంటారు. ఆ యక్షుడు మర్రి చెట్టు మించి అన్నాడు రంగడితో, రంగడు ఒక్కడే ఉన్నాడు కదా, యక్షులు సాధారణంగా అందరూ ఉన్నప్పుడు మాట్లాడరు, ఎవరన్నా ఒక్కడే ఉన్నప్పుడు మాట్లాడతాడు అని యక్షుడు అన్నాడు మంగ రంగడితో, నీకు ఏడు గోతాల బంగారు నాణాలు కావాలా అని అడిగాడు.
రంగడికి ముందర చుట్టూ చూశాడు, ఎవరు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఎవరా ఇలా మాట్లాడుతోందని చూశాడు. రంగడి స్నేహితులు ఎవరు కూడా అక్కడికి రాలేదు. అంటే మళ్ళా యక్షుడు పైనుంచి అన్నాడు, నీకు ఏడు గోతాల బంగారు నాణాలు కావాలా అన్నాడు. అంటే తలెత్తి చూశాడు, ఎవరు కనిపించలేదు. ఈ మర్రి ఈ మర్రి చెట్టే మాట్లాడుతోంది అనుకుని, ఎవరో దేవతలు మాట్లాడతారు అనుకుని, ఏడు గోతాల బంగారు నాణాలు ఇస్తానంటే ఎవరొద్దంటారు అన్నాడు రంగడు. అంటే సరే అయితే రేపు పొద్దున కల్లా నీ ఇంట్లో ఏడు గోతాలు బంగారు నాణాలు ఉంటాయి అన్నాడు యక్షుడు. రంగడు ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసి పెళ్ళంతా చెప్పాడు. ఇదిగో చూడు, నాకు ఎవరో దేవత కనిపించింది, ఇలా ఏడు గోతాల బంగారు నాణాలు ఇస్తానంది, సరే ఇవ్వమన్నాను. అంటే పెళ్ళాం ఉంది, ఇలాంటివన్నీ కూడా నమ్మద్దు, ఇవన్నీ కూడా అదేదో దయ్యమో భూతమో ఏదో అయి ఉంటుంది, నువ్వు అనవసరంగా ఎందుకు ఇలాంటివన్నీ సరే అని ఎందుకు అన్నావు అని అని అంటే, మనకు వచ్చేది మనకు చాలదా అంటే, అదేంటి బంగారు నాణాలు వస్తే అనుభవిస్తాం కదా అన్నాడు. రాత్రికి కూడా రంగడికి సరిగ్గా నిద్రపట్ల, నిజం అవుతుందా నిజం అవుతుందా అని ఆలోచిస్తున్నాడు. సరే పడుకున్నాడు. తెల్లారేసరికి ఒకసారి లేచేస్తే పెళ్ళాం లేపింది గబగబా, ఒరే ఒరే లే మామ మామ లే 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 అని లేపింది. లేపితే చూస్తే వాళ్ళ ఇంట్లో లోపల వీళ్ళ ఇంటి వీళ్ళ దీంట్లోనే ఇంట్లోనే ఏడు గోతాలు ఉన్నాయి. ఏడు గోతాలు ఉన్నాయి. ఏడు గోతాలు చుట్టేస్తున్నాయి, పైన కుట్టేస్తున్నాయి. వెంటనే రంగడు గబగబా ఒక కత్తెర తీసుకొని ఆ ఏడు గోతాలు తీశాడు, మూతలు తీశాడు. తీస్తే ఒక గోతం తీస్తే గోతం నిండా బంగారు నాణాలు ఉన్నాయి, రెండో గోతం తీస్తే దాని నిండా బంగారు నాణాలు ఉన్నాయి, మూడో దాని నిండా ఉన్నాయి, నాలుగో దాని నిండా ఉన్నాయి, ఐదో దాని నిండా, ఆరో గోతం నిండా కూడా బంగారు నాణాలు ఉన్నాయి. తీరా చేస్తే ఏడో గోతం దగ్గరికి వచ్చేసరికి ఏడో గోతం నిండా బంగారు నాణాలు లేవు, బాగా ఇంత వెలుతుంది. గోతానికి ముప్పావు గోతమే ఉన్నాయి, మిగిలిన బంగారు నాణాలు లేవు అనేసరికి ఇంకా రంగారు అన్నాడు, ఏంటి ఏడు గోతాలు బంగారు నాణాలంది ఆ దేవత ఎవరు, మనకి ఆరు గోతాల ముప్పావు గోతం బంగారు నాణాలు ఇచ్చింది, ఇదేంటి ఏడో గోతం కూడా పూర్తి అయితే మనకు బాగుంటుంది కదా అంటే భార్య అంది, అవును చాలా బాగుంటుంది, ఏడు గోతాల బంగారు నాణాలు ఉంటే బాగుంటుంది, మనకు ఆరు గోతాల ముప్పావు గోతమే బంగారు నాణాలు ఉన్నాయి, అయితే ఏం చేద్దాము అని అంటే ఇప్పటిదాకా మనం ఎంత బంగారం ఉందో మన ఇంట్లో అదంతా తీసుకురా అన్నాడు. ఈ జమీందారు గారి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి వాళ్ళు అప్పుడప్పుడు ఇచ్చిన డబ్బులతో భార్య పాపం బంగారం బాగానే కొనుక్కుంది. ఆ బంగారం అంతా తీసుకొచ్చింది. ఈ గోతంలో పోసి చూశారు, చూస్తే నిండల. నిండకపోతే అయితే ఓ పని చేస్తాను, మన పొలం ఉంది కదా, పొలం అమ్మేస్తాను, పొలం అమ్మేస్తే బంగారు నాణాలు వస్తాయి కదా, ఆ నాణాలతో ఈ గోతం నింపుదాం అన్నాడు. అని పొలం బేరం పెట్టాడు. పొలం బేరం పెట్టాడు, పొలం బేరం పెట్టాడు, పొలం అమ్మేశాడు. అదంతా బంగారు నాణాల కింద కన్వర్ట్ చేశాడు. చేసి తీసుకొచ్చి ఆ సంచిలో పోసాడు. నిండల. ఇంకా మనస్సంతా కూడా వ్యాకులం అయిపోతుంది, ఈ ఏడో బంగారు గోతాన్ని నింపడం ఎలాగా. దాంతో ఏం చెప్పాడంటే, ఇప్పటిదాకా మనం చాలా దర్జాగా బతుకుతున్నాం, మనకి జమీందారు గారు ఉన్నారు కదా, మనకేం పర్వాలేదు అనుకుంటున్నాము. ఇప్పుడు మనం దర్జాగా బతకద్దు, చాలా పొదుపుగా ఉందాం. ఎప్పటిదాకా? ఈ ఏడో బంగారు గోతం నిండేదాకా మనం చాలా పొదుపుగా ఉందాం. ఇప్పటిదాకా రెండు పూట్ల హాయిగా వండుకొని తింటున్నాం, ఒక్క పూటే వండుకుందాం అన్నాడు. పాపం పెళ్ళం సరే అంది, సరే అంది, ఒక్క పూటే వండుకుంటున్నారు. అయినా సరే ఎంత మిగులుతుంది, ఈ ఏడో గోతాన్ని నింపడం ఎలాగా? అప్పుడు పెళ్ళాం అంది, నేను కూడా పనిచేస్తాను మామ, నేను కూడా పనిచేస్తాను, కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అని. రంగడు బయట పని చేసేయడం మొదలెట్టాడు. అంతకుముందు ఏదన్నా అవసరమైతే వెళ్ళేవాడు పనికి. అలాంటిది అందరిళ్లలోనూ పనులు ఒప్పుకొని అందరిళ్లలో పనులు చేయడం మొదలెట్టాడు. తిండి దగ్గరికి వచ్చేసరికేమో తిండేమో వేడివేడిగా ఏ పూటకు ఆ పూట తినడం అలవాటు. అలాంటిదేమో కొంచెం ఒక పూటే వండుకొని రెండు పూటలకు సర్దుకుని అందులోనేమో చింతకాయ పచ్చడి వేసుకుని తింటున్నారు. అసలు తిండి తగ్గిపోయింది, చిక్కిపోయాడు. ఒకటే మనోవ్యధ, ఈ ఏడో గోతాన్ని నింపడం ఎలాగా అని. అంటే పాపం భార్య పనిచేస్తోంది, తీసుకొస్తోంది. ఇంక చివరికి ఏమన్నాడంటే, మనం ఇలా వద్దు, మనం బియ్యం కొనుక్కోవాల్సి వస్తోంది, కూరగాయలు కొనుక్కోవాల్సి వస్తోంది, ఊరి బయట చిట్టింట పొట్టు, ఆ రోజుల్లో చిట్టింట పొట్టు అంటే అదొక రకమైన ఆకు, దాన్ని ఎవరు సాధారణంగా అది అమ్మే ఆకు కాదు, వెళ్ళి పేదవాళ్ళందరూ కూడా ఆ ఆకును కోసుకొని వచ్చి ఎండబెట్టుకుని దాంతో కూరలు చేసుకుని వంట చేసుకుని తినేవాళ్ళు. మనం ఆ చిట్టింట పొట్టు తెచ్చుకుని తిందాం అన్నాడు. అంటే భార్య పిల్లలు అందరూ కూడా చిట్టింట పొట్టు తెచ్చుకొని ఆ చిట్టింట పొట్టును ఉడకబెట్టుకుని తినడం మొదలెట్టారు. అయితే ఏం చేస్తారు, ఇప్పటికీ కూడా చిట్టింట పొట్టు కనుక రోజు మనం తింటే చిక్కిపోతాం, మనకి ఇప్పుడు దొరకట్లేదు, ఆ చిట్టింట పొట్టు తిని చిక్కిపోతున్నారు. అలా అయిపోతుంది. జమీందారు గారు కబురు చేశారు, ఏంటి రంగడి సార్ ఇవాళ రాలేదు అని. అని అంటే వస్తాను వస్తానని చెప్పాడు, వెళ్ళాడు. జమీందారు గారికి పని చాలా నిరాసక్తంగా, అసలు నిస్సత్తువుగా, ఏమాత్రం జమీందారు గారు కబుర్లు ఏంట్రా అన్నారు. అంటే ఏముంటాయి అన్నాడు. ఏంటి వీడు ఇలా తయారయ్యాడు ఏంటి, ఏమన్నా సమస్య ఉందారా నీకు, నాకు చెప్పు అని. అంటే ఆ నాకేముంటాయి సమస్యలు, ఏమీ లేవన్నాడు. జమీందారు గారి దగ్గర బయటపడ్డా వచ్చేసాడు. వచ్చేసి ఇంకా వారం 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 అవుతోంది, ఇంట్లో పిల్లలు చిక్కిపోతున్నారు, భార్యకి ప్రశాంతత ఉండట్లేదు, వీడికి ప్రశాంతత ఉండట్లేదు. ఆ ఏడో గోత నిండా నింపాలి, ఏ పనులు చేస్తే ఏడో గోత నిండుతుంది, అందుకని ఇలా ఆలోచిస్తున్నాడు. సరే రెండు వారాలు అయింది. మూడో వారం జమీందారు గారికి, జమీందారు గారికి ఏంటి వారం వారం ఆయన వీడి చేత ఒళ్ళంతా పట్టించుకునేది ఎందుకంటే ఏదో ఒళ్ళు పట్టించుకోవడానికి కాదు, వీడు సరదాగా మాట్లాడతాడు, సంతోషంగా ఉంటాడు. అలా అందుకని వీడిని అన్నారు, ఎరా నువ్వు చిక్కిపోతున్నావు, నువ్వు చేసే పని మీద నీకు ఇష్టం ఉండట్లేదు, ఇంట్రెస్ట్ గా చేయటం లేదు, ఏంటో దిగులుగా ఉంటున్నావు, నీకు ఏదైనా రోగం వచ్చిందా నాకు చెప్పు అన్నాడు. అంటే నాకు ఏ రోగం లేదు. అంటే ఏంటి మరి ఇంత నీరసంగా ఉంటుందంటే తిండి సహించటం లేదు. తిండి సహించటం లేదా అని జమీందారు గారు అన్నారు. ఒరే మర్రి చెట్టు మీద యక్షుడు ఏమన్నా నీకు ఏడు గోతాల బంగారు నాణాలు ఇస్తా అన్నాడా అని.
ఒక్కసారి రంగడి కళ్ళు తిరిగి, జమీందారు గారికి ఎలా తెలుసు అని. అని అవును ఏడు గోతాలు బంగారు నాణాలు ఇస్తా అన్నాడు అని. అందులో ఆరు గోతాలు ఇచ్చి ఏడో గోతం ముప్పై వట్టే పెట్టాడు కదా అని, ముప్పావే ఇచ్చాడు కదా అని. అంటే అవును మీకెలా తెలుసు అని. ఒరే వెర్రి వెధవా, ఆ యక్షుడు ఊళ్ళో వాళ్ళందరినీ సంతోషంగా ఉన్న వాళ్ళని ఏడిపించడానికి ఆ పనులు చేస్తుంటాడురా, వాడితో మనం ఎలా ఉండాలో అలా ఉండాలి. నన్ను కూడా అడిగాడు, నేను వచ్చి అక్కడ కూర్చున్నప్పుడు నన్ను నీకు ఏడు గోతాలు బంగారు నాణాలు కావాలా అని అడిగాడు. అంటే నేను వెంటనే ఆ యక్షుడితో అన్నాను, నన్ను దాన్ని ఏం చేయమంటావు, అనుభవించమంటావా దానం చేయమంటావా అని అడిగాను. అంతే పారిపోయాడు. నువ్వు కూడా నీకు డబ్బు ఇస్తే నువ్వు అనుభవిస్తే అది అయిపోతుంది, లేదా నువ్వు దానం చేసినా అది అయిపోతుంది. దాన్ని కూడగట్టుకు పెట్టుకుని నువ్వు ఇంట్లో పెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం అది గోతం ఎప్పటికీ నిండదురా. ఇంత అమాయకుడు ఏంట్రా, నువ్వేం చేస్తావంటే ఈ ఏడు గోతాలు తీసుకెళ్ళు, తీసుకెళ్ళ మర్రి చెట్టు కింద నుంచో, ఎవరొస్తే వాళ్ళకి గుప్పెళ్లతో తీసి ఇచ్చేసేయ్, నువ్వు ప్రశాంతంగా ఉంటావురా అంటే ఒక్కసారి రంగడు అన్నాడు, నిజమే కదా, ఆరు గోతాలు బంగారు నాణాలు ఉన్నాయి, అనుభవించవచ్చు కదా, ఈ ఏడో గోతం నింపడం కోసం ఎందుకు చూస్తున్నాను నేను అని జమీందార్ గారికి చాలా నవ్వుకుంటూ వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆవిడతో చెప్పాడు, ఇంకా మన కష్టాలన్నీ తీరిపోయినాయి, తీసుకురా బోత గో నాతో పాటు తీసుకొచ్చాయని ఆ ఏడు గోతాలు తీసుకెళ్లి మర్రి చెట్టు కింద పెట్టాడు. పెడితే యక్షుడు అన్నాడు, ఏంటి ఏడో గోతం నిండిందా అన్నాడు. ఏడో గోతం నిండడం కాదు, మొత్తం మొన్న గోతాలన్నీ కూడా అందరికీ పంచేస్తున్నాను, కావాలంటే నీ గోతాలు నువ్వు తీసుకెళ్ళిపో అన్నాడు. టక్కని గోతాలు మాయమైపోయినాయి, యక్షుడు మాయమైపోయాడు. రంగడు హాయిగా ఆనందంగా ఇంటికి వచ్చి భార్యతో అన్నాడు, చక్కగా ఇవాళ మంచి భోజనం చేయి, శుభ్రంగా తిందాం, మనకున్న దాంట్లో సంతృప్తిగా తిందాము అని. ఎప్పుడైతే ఒక మనిషికి సంతృప్తి లోపల ఉంటుందో, ఈ ఏడు గోతాల కథని ఎవరు చెప్పారంటే రామకృష్ణ పరమహంస చెప్పారు తన శిష్యులకి. ఎప్పుడైతే మనిషికి సంతృప్తి ఉంటుందో, నాకు ఉన్నది నాకు చాలు అని ఉంటుందో, ఆ మనిషి ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. భగవద్గీతలో కూడా పరమాత్మ చెప్తారు, సంతుష్టు ఏనకైనా చేతి, ఏది దొరికితే దాంతో సంతృప్తి పడేవాడు అలాంటి భక్తుడు నాకు ఇష్టము అని చెప్తారు. ఎప్పుడు కూడా మనిషికి సంతృప్తి ఉండాలి. సంతృప్తే సంపద. మిగిలిన వాళ్ళతో పంచుకున్న వాళ్లే సంపన్నులు అవుతారు తప్ప ఎంత దాచిపెట్టుకున్న వాళ్ళు అన్న వాళ్ళు సంపన్నులు కింద లెక్కరారు. ధనానికి ఒక లక్షణం ఉంటుందట, అది మనం అనుభవించాలి లేదా దానం చేయాలి. ఈ రెండు కాకపోతే మనకి ఉన్న డబ్బులు రోగం కింద తయారవుతాయట. రోగమా, భోగమా, దానమా, ఈ మూడిట్లో ఏదో ఒకటి మనం టిక్ చేసుకోవాలి. ఈ ఇవాళ ఈ కథతో ముగింపు. జై భారత మాత, జై హింద్.